నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా మైదుకూరు పట్టణంలోని అమ్మవారి శాల యందు బుధవారం ఆర్యవైశ్య సభ అధ్యక్షుడు సూరిశెట్టి ప్రసాద్ గుప్తా, ఉపాధ్యక్షులు వెంకట నరసింహారావు, ప్రధాన కార్యదర్శి దరిశ సునీల్ కుమార్, కోశాధికారి కటకం వెంకట సుబ్బయ్య మరియు మైదుకూరు ఆర్యవైశ్య సభ కార్యవర్గ సభ్యుల చేతుల మీదుగా శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి శరన్నవరాత్రి దసరా మహోత్సవ ఆహ్వాన పుస్తక ఆవిష్కరణ నిర్వహించారు. మొదట అమ్మవారి శాలనందు కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆర్యవైశ్య సభ కమిటీ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం విలేకరులతో మాట్లాడుతూ అక్టోబర్ మూడు గురువారం నుండి అక్టోబర్ పదమూడవ తేదీ ఆదివారం వరకు శరన్నవరాత్రి దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆర్యవైశ్య సభ అధ్యక్షులు సూరిశెట్టి ప్రసాద్ గుప్తా తెలిపారు.
ఇక్కడికి వచ్చిన పాత్రికేయులందరికీ ధన్యవాదాలు. ఈరోజు ముఖ్య విషయం ఏమంటే దసరా ఉత్సవాలు గురించి దసరా ఆహ్వాన పత్రిక లాంచింగ్ కోసము మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఎప్పటిలాగానే ఈసారి కూడా కానీ మైదుకూరులో ఘనంగా దసరా ఉత్సవాలు జరపాలని మా కమిటీ తీర్మానం చేసింది. కనుక ఈసారి మ మైదుకూరులో ఉన్న ఆర్యవైశ్యులు, పుర ప్రజలు, గ్రామ ప్రజలు అందరూ దసరా ఉత్సవాల్లో పాల్గొని మాకు అమ్మవారితో తోడ్పాటు చెందాలని, ఆ దేవి ఆశీస్సులు పొందాలని ఆకాంక్షిస్తున్నాను. అలానే ఈసారి దసరా ఉత్సవాలు పోయినసారి కన్నా ఇంకా ఘనంగానే చేయుటకు మా కమిటీ తీర్మానం చేసింది. కనుక అంగరంగ వైభవంగా ఈసారి ద దసరా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ దసరా ఉత్సవాలు మూడు పది నుంచి మొదలుకొని పదమూడు పది చివరి రోజు వసంతోత్సవంతో పాన్పు సేవతో అయిపోతాయి. కనుక అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. అమ్మవారి శాలలో అన్ని ఏర్పాట్లు చేయడం జరగమైంది.